హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది Shreyas Infotech tech channel. So ఇవాళ మన టాపిక్ వీడియో డిస్క్రిప్షన్లో మీరు చూసే ఉంటారు. సో ఫ్రెండ్స్, మన pf అకౌంట్లో డబ్బులు అయితే చాలా ఉంటాయి, కానీ అది మనం తీసుకోవాలంటే కొంచెం లిమిటేషన్ ఉంటుంది. అదేంటంటే pf రూల్స్ ప్రకారం మ్యాక్సిమంగా 5 సంవత్సరాలు లేదా ఆ పైబడి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అమౌంట్ అనేది దాదాపు 80 to 90% ఇవ్వడం జరుగుతుంది. అలాగే 1 లేదా 2 సంవత్సరాల సర్వీసు ఉన్నవారికి అమౌంట్ అనేది 40 to 30% అంటే చాలా తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఈ వీడియోలో మీకు అతి తక్కువ టైం సర్వీసులో అతి ఎక్కువగా డబ్బులు ఎలా తీసుకోవాలో మీకు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ pf advance అమౌంట్లో మనం డబ్బులు తీసుకోవాలంటే అయితే ఇల్లినెస్ పెట్టాలి, అంటే ఆరోగ్యం బాగులేదని, లేదా covid-19 అంటే కరోనా వైరస్. ఇంకా మూడవది ఉన్నది కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్. ఈ కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్తో క్లెయిమ్ చేయాలంటే మనకు తగినంత ఎక్స్పీరియన్స్ లేదు. సో ఇల్లినెస్, దీంతో అమౌంట్ అనేది చాలా తక్కువ వస్తుంది. సో నెక్స్ట్ మిగిలింది ఉన్నది covid-19. ఈ ట్రిక్తో మీకు మ్యాక్సిమం అతి తక్కువ సర్వీస్లో మ్యాక్సిమం అమౌంట్ పొందడం ఎలా అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా డీటెయిల్గా చూడండి. ఈ ఆప్షన్ కింద జమైన pf అమౌంట్ మొత్తంలోంచి దాదాపుగా 60 నుంచి 80% వరకు తీసుకోవచ్చు. అనగా ఎంప్లాయీ షేర్ 5,000 ఉండి కంపెనీ షేర్ 5,000 ఉంటే దాదాపుగా 6,000 నుంచి 8,000 వరకు మనం మన అకౌంట్లో తిరిగి పొందొచ్చు. ఈ నిబంధన మొదటిసారి క్లెయిమ్ చేసుకోబోయే ఎంప్లాయీస్కి మరియు రెండోసారి క్లెయిమ్ చేసుకోబోతున్న ఎంప్లాయీస్కి వర్తిస్తుంది. మరియు చాలామంది బీడీ కార్మికులకు ఈ విషయం తెలియదు. వారు కూడా ఇదే నియమ నిబంధన కింద తన ఎంప్లాయీ షేర్ మరియు ఎంప్లాయర్ షేర్ నుంచి దాదాపుగా 80% వరకు విత్డ్రాల్ పొందవచ్చు. ఈ ఆప్షన్ని ఈపీఎఫ్ఓ గత 2020 చివరి మాసంలో form31 advance కింద యాడ్ చేయడం జరిగింది. ఆన్లైన్ గురించి అవగాహన ఉన్నవాళ్ళు ఉమంగ్ యాప్ నుంచి మొబైల్లోనే డైరెక్ట్గా క్లెయిమ్ చేసుకోవచ్చు. మరియు డెస్క్టాప్ గురించి కూడా అవగాహన ఉన్న వాళ్ళు మొబైల్లోనే డెస్క్టాప్ వర్షన్ని లాగిన్ అయి అడ్వాన్స్ ఈజీగా తీసుకోవచ్చు. ఈ ఆప్షన్ కింద అడ్వాన్స్ తీసుకోవాలనుకుంటే మనం ఎలాంటి ప్రత్యేకమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ ఎప్పటిలాగానే మనం ఫామ్ 31లోకి వెళ్ళి ఇదివరకు ఎలా అయితే ఆప్షన్లలో ఏమేం డాక్యుమెంట్లు అప్లోడ్ చేశామో అదేవిధంగా కేవలం బ్యాంక్ పాస్బుక్ యొక్క స్కాన్ కాపీ పెడితే క్లెయిమ్ అనేది మనకు 3 రోజుల నుంచి గరిష్టంగా 12 రోజుల లోపల సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ ఆప్షన్ కింద గరిష్టంగా రెండోసారి మాత్రమే క్లెయిమ్ అనుమతించబడుతుంది. ఇక మూడోసారి కూడా క్లెయిమ్ చేస్తే సింపుల్గా రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదివరకు ఈ ఆప్షన్ కింద ఎవరైతే అమౌంట్ అస్సలు తీసుకోలేదో వారికి ఎలా అప్లై చేయాలో లైవ్గా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక uan number తీసుకున్నాను. ఇది మనం క్లెయిమ్ వరకు వెళ్దాం. సో యాజ్ it is లాగానే మనం ఆన్లైన్ సర్వీసెస్లోకి వెళ్ళి ఇక్కడ form31 are form 19 అనే ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ యాజ్ it is గానే మన యొక్క బ్యాంక్ అకౌంట్ నంబర్ ఎంటర్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్లో మనకు ఓన్లీ pf advance form31 మాత్రమే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ form31లో ఉన్న ఆప్షన్స్లో పాండమిక్ covid-19 అనే అమౌంట్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇందులో pf అమౌంట్ మొత్తంలో మనము దాదాపుగా 60 నుంచి 80% వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. అందులో ఎంప్లాయర్ షేర్, ఎంప్లాయీ షేర్ ఇవి రెండు కలిపి 80% వరకు మీకు క్లెయిమ్ రావడం జరుగుతుంది. ఇది సాధ్యమైనంత త్వరగా వచ్చే విధంగా కూడా దీన్ని నిర్దేశించడం జరిగింది. మొదటగా ఈ ఆప్షన్లో క్లెయిమ్ చేసుకోవడం ఒకేసారి ఉండే. సో గత 2021 ఎండింగ్లో మళ్ళీ కోవిడ్ విజృంభించడం వలన ఈ ఆప్షన్ని మరలా సెకండ్ టైం అని యాడ్ చేయడం జరిగింది. సో ఈ covid-19 కింద మనము మొత్తంగా 2 టైమ్స్ అనేది విత్డ్రాల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈమె అకౌంట్లో యొక్క బ్యాలెన్స్ మొత్తం దాదాపుగా 16,000 చిల్లర ఉన్నది. సో ఈ 16,000లో మనము ఈమె ఎంప్లాయ్ బ్యాలెన్స్ 12,000 చిల్లర మరియు ఎంప్లాయర్ బ్యాలెన్స్ అనేది 3,000 చిల్లరగా ఉన్నది. సో దాదాపుగా ఇందులో మనం 8 నుంచి 12,000 వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఈ covid-19 నిబంధన కిందనే మీకు దాదాపుగా ఈ ఎంప్లాయ్ షేర్ మరియు ఎంప్లాయీ షేర్లో కలిపి 80% ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ లేదా చెక్ ఏదైనా అటాచ్ చేసుకోవచ్చు. ఎప్పటిలాగే ఇక్కడ ఆధార్ OTP entry చేసి వ్యాలిడేట్ పై క్లిక్ చేస్తే మన క్లెయిమ్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇలానే మరిన్ని అప్డేట్స్ కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until bye bye.